శరత్చంద్ర ఇంటి నుండి భూమి ఎంతో బాధగా శారద ఇంటికి తిరిగి వస్తుంది. ఇకప్పుడు శారద భూమితో, మొత్తానికి మీ నాన్న కోపం చల్లారిందన్నమాట, ఇప్పుడు నీకు సంతోషమేనా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు భూమి ఆయన చెప్పినట్టుగా చేస్తే నన్ను ఆయన కూతురుగా అంగీకరిస్తారని చెప్పారత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆయన ఏం చెప్పినా కూడా నువ్వు చేస్తావు కదమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అలా అని బతికున్న మామయ్యకి పిండం పెట్టమని బావకు నేను చెప్పలేను కదా అత్తయ్య అని చెప్పి భూమి అనడంతో భూమి మాటలు విని శారద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. కొద్దిసేపటికి గగన్ మెట్లు దిగుతూ కిందకు వస్తాడు. అమ్మ అంటూ శారదని పిలుస్తూ, మీరు లేని టైంలో మన ఇంటికి శరత్ చంద్ర వచ్చాడు. ఆ కృష్ణప్రసాద్కి పిండం పెట్టమని నాతో చెప్పాడు. నేను కృష్ణప్రసాద్కి పిండం పెట్టాలని నిర్ణయించుకున్నాను అని చెప్పి గగన్ చెప్పడంతో శారద భూమి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి మొత్తానికి గగన్ అయితే కృష్ణప్రసాద్కి పిండం పెట్టడానికి ఒప్పుకున్నాడు. మరి పిండ ప్రదానాన్ని శారద భూమి ఏ విధంగా ఆపుతారో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
Thank you for watching.